ఇక సిపిఎం ఆదిలాబాద్ జిల్లా కమిటీ సభ్యుడు కామ్రేడ్ కనక గణపతి ఆరు వర్ధంతిని మంగళవారం పట్టణంలోని సుందరయ్య భవన్లో నిర్వహించారు. ఇక సిపిఎం పార్టీ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ లంకా రాఘవులు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు గణపతి ఫోటోకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆదివాసుల సమస్యలపై అరుపెలగని పోరాటం చేశారని పార్టీకి ఆయన అందించిన సేవలను కొనియాడారు.
సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం.
ఆదివాసీ నాయకుడు కామ్రేడ్ కనక గణపతి గారి ఆరవ వర్ధంతి సిపిఎం పార్టీ ఆదిలాబాద్ జిల్లా కమిటీ నాయకత్వంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి కనక గణపతి పేద కుటుంబంలో పుట్టి, అదేవిధంగా ఆదివాసీ కుటుంబంలో పుట్టి, మరి ఈ దేశంలో కార్మిక రాజ్యం, పేదల రాజ్యం, కష్టజీవుల రాజ్యం, సిపిఎం పార్టీ రాజ్యం రావాలని చెప్పి సిపిఎం పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఆ రకంగా ప్రజల్లో నిత్యం చైతన్యం చేస్తూ ఈ ఆదిలాబాద్ జిల్లాలో సిపిఎం పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసినటువంటి మహా నాయకుడు కామ్రేడ్ కనక గణపతి గారు. కనక గణపతి గారు మరణించడం అనేటువంటిది ఆదిలాబాద్ జిల్లా సిపిఎం ఉద్యమానికి తీరని నష్టం.